Welcome to APTODAY NEWS. Vizianagaram జిల్లా గంట్యాడ మండలం కొట్టారుబిల్లి జంక్షన్ లో వైయస్సార్ ఆసరా నాలుగో విడత కార్యక్రమం. విజయనగరం జిల్లా గజపతినగరం నియోజకవర్గం గంట్యాడ మండలం కొట్టారుబిల్లిలో నాలుగో విడత వైయస్సార్ ఆసరా స్థానిక ఎమ్మెల్యే బొత్స చేతుల మీదుగా జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా ఎంపీ బెల్లాన చంద్రశేఖర్ మరియు ఎమ్మెల్సీలు తదితర నాయకులు పాల్గొన్నారు. ముందుగా స్థానిక ఎమ్మెల్యే బొత్స అప్పల నరసయ్య మాట్లాడుతూ సంక్షేమం దిశగా పరిపాలన సాగిస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిగా గెలిపించవలసిందిగా అవసరం ఎంతైనా ఉందని వైయస్సార్ ఆసరా నాలుగో విడత మండల స్థాయి సంబరాల్లో ఎమ్మెల్యే బొత్స అప్పల నరసయ్య అన్నారు. ఇచ్చిన హామీలను అమలు చేసిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిదేనని అన్నారు. పేదల స్థితిగతులు మెరుగుపరచడానికి సీఎం జగన్మోహన్ రెడ్డి కృషి చేస్తున్నారని అన్నారు. అందువల్ల ప్రజలు జగన్మోహన్ రెడ్డికి మద్దతునిచ్చి ఓటు వేయాలని అన్నారు. జగన్మోహన్ రెడ్డిని దించడానికి దుష్ట చతుత్రయం కుట్రలు పన్నుతూ రాష్ట్రాన్ని దోచుకునేందుకు ఎదురు చూస్తుంది అన్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండి ఆలోచించి ఓటు వేయాలన్నారు. పార్లమెంట్ సభ్యులు బెల్లాన చంద్రశేఖర్ మాట్లాడుతూ పేద వర్గాలకు చెందిన పిల్లల చదువుల కోసం అమ్మఒడి కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టారన్నారు. పేదల భవిష్యత్తు జగన్మోహన్ రెడ్డితోనే సాధ్యమన్నారు. ఇంకా ఎమ్మెల్సీలు పెనుమత్స సురేష్ బాబు, ఇందుకూరి రఘురాజు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ పీరుబండి హైమావతి, జెడ్పీటీసీ నరసింహమూర్తి, జిల్లా ఎస్సీ సెల్ చైర్మన్ జైహింద్ కుమార్, గజపతి నగరం market committee chairman Mutyala Naidu, YCP senior నాయకులు నారాయణమూర్తి మరియు అధిక సంఖ్యలో మహిళలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కలిగి బెల్లాన చంద్రశేఖర్ గారికి, మనకు మనందరికీ పెనుమెత్స సురేష్ బాబు గారికి, అందరికీ యువకులు ఇంకొక మీటింగ్ కాబట్టి మీకందరికీ శిరసు వంచి పేరు పేరు నమస్కరిస్తూ పార్టీ భారతదేశంలో వైయస్సార్ పార్టీ మన ప్రీతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేయడం ఎవరు ప్రతి శాఖలో సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ నా పేరు పోస్టులు రైతులు అన్నారు, మోసపోవాలంటే మోసాలు ఇన్ని మోసాలు చేసి మోసపోతూ వాగ్దానాలు చేసి కుర్చీ కావాలనుకున్నారు. ప్యాకేజీ తెచ్చుకున్న ఇక గొర్రెలు చంద్రబాబు నాయుడు గారు ఏ రాష్ట్రం వస్తే మళ్ళీ అంటారు.